రైతును రాజుగా చేయడమే కాంగ్రెస్ పార్టీ లక్ష్యం. సంక్షోభంలో ఉన్న వ్యవసాయ రంగాన్ని గట్టెక్కించడంతో పాటు 10 ఏళ్ల బీఆర్ఎస్ పార్టీ పాలనలో అప్పుల ఊబిలో ఉన్న అన్నదాతలకు అండగా నిలవాల్సిన అవసరం ఉందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర మంత్రి మండలి ఒకే దఫాలో రైతు రుణమాఫీ చేస్తున్నట్లుగా స్పష్టమైన హామీ ఇవ్వడంతో ఈ రోజు తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి గారి ఆదేశానుసారం కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో తాండూరు నియోజకవర్గ వ్యాప్తంగా బషీరాబాద్, యాలాల్, తాండూరు, పెద్దేముల్, కోట్పల్లి మండల కేంద్రాల్లో మరియు తాండూరు మున్సిపల్ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారి చిత్రపటానికి పాలాభిషేకం చేసిన కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు మరియు రైతులు, పార్టీ అనుబంధ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
ఇక్కడ చూడండి, వన్ బై వన్ పోసుకుంటా.
వాళ్ళని తీయక ముందలేనారు వాళ్ళని.
భాస్కర్.
కొన్ని కొన్ని పోయినాయి, కొన్ని కొన్ని పోయినాయి. అయితే
వస్తున్నాయి.
ఊరికే మీరే పట్టుకొని ఫోటోలు తీయనీకే.
ఫొటోస్ మంచిగా వచ్చినాయి కదా ఇప్పుడు లాంగ్లో.
సూపర్. ఏ సూపర్
మళ్ళీ దిగుదాం అంటున్నాడు అన్న, వద్దన్న.
ఫోటోలు అయితే సూపర్ మంచిగా వచ్చింది.
పోయేకొక వాళ్ళే పోయేకొక ఉండేని అమ్మ. అరే మన పని.
మంచిగా వచ్చి ఇలా తీస్తా మళ్ళా. మీ ఇష్టం, తింపుతా.
అరే ఫోటో అన్నదా? ఏ
నారాయణ కొద్దిగా బ్యాగ్ దొరుకుతావా?
మళ్ళీ మళ్ళీ
పటేల్ కొన్ని పోయి పటేల్ ఓకే ఒక ఫోటో కదా.
ఫోటోలు వేస్తాను.
Right right.
Photo కొట్టా పని వీడియో కొడుతున్నా.
ఫోటోలు అన్నీ వస్తున్నాయి.
ఇట్లానా? రెండు వస్తాయా?
ఫోటోలు వస్తాయి, వీడియో వస్తాయి.
నీకు రాజేష్ ఇస్తున్నాడు పో, నీకు ఎందుకు ఫికర్ నీకు?
పో పో.
చాలు చాలు రైట్. ఏ ఊరికే రెండు సుక్కలు పోయి అమ్మ ఇట్లా పోస్తే 10 10 నాకు పంపిస్తాను, నేను పంపిస్తాను.
కొద్దిగా జరగండి పక్క.
కడవలు నీళ్ళు చేసిన లేకపోతే తెల్ల ఉంటే చాలు.
ఆల్రెడీ నీళ్ళు కలిపిన దాంట్లో 1 లీటర్ తెచ్చి 4 లీటర్ నీళ్ళు కలిపి
ఏ 10 పాల పాకెట్.
ఇదిగో కొట్టనాడ కొట్టు.
10 10 రూపాయలు. అన్న అన్న పటేల్
రైట్.
రాజశేఖర్ తీస్తాను ఇంకెందుకు?
ఓకే.